అందరికీ నమస్తే అండి. పద్నాలుగవ రోజు కార్తీక మాసం చతుర్దశి తిథిలోకి అడుగుపెట్టాం. మరి ఈరోజు ఆచరించవలసిన విధి విధానాలు ఏంటో తెలుసుకుందామా? ఈరోజు చక్కగా శివాలయంలో ప్రదోషకాలంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. కేవలం ఈ రోజున నువ్వుల నూనెతో మాత్రమే దీపాన్ని వెలిగించాలి. ఎందుకు అంటే చతుర్దశి ప్రియుడు శివుడు కనుక ఈ రోజున నువ్వులలో దాగి ఉన్న ఒక ఔషధ గుణాన్ని ఈరోజు వెలిగించే దీపం ద్వారా మనం పొందుతాం. ఈరోజు గోదానం చేస్తే భూమండలం దానం చేసిన ఫలితం దక్కుతుంది. అంతేకాకుండా ఈ రోజున ఆదిత్య స్తవం వింటే కూడా చర్మ వ్యాధులు నశించిపోతాయి. విప్ర పత్నుల కథ, మార్కండేయ మహర్షి యొక్క విప్రసొమ్మును అపహరించిన కథ కార్తీక పురాణంలో ఉంది. పద్నాలుగవ రోజు కార్తీక పురాణ శ్రవణాన్ని తప్పక చేయండి. తర్వాత ఈ రోజున మనము చక్కగా ఆవు దానం చేస్తూ చక్కగా ఆంబోతుతో కలిపి గనక దానం చేసినట్టయితే, ఆంబోతును అచ్చువేసి గనక బ్రాహ్మణునికి దానం ఇచ్చినట్టయితే అత్యధికమైన ఫలితం ఇస్తుంది, సత్సంతాన అభివృద్ధి కలుగుతుంది. అంతేకాకుండా ఈరోజు అవకాశం ఉన్నవారు బంగారము, వెండి ప్రమిదల్లో కూడా చక్కగా ఒత్తి వేసి వెలిగించి దీపదానం చేయవచ్చు. ఉసిరిక దానం కూడా చేసుకోవచ్చు. కార్తీక దామోదరాయ అంటూనే త్రయంబకాయ దేవాయ అంటూ ఆకాశ దీపాన్ని కూడా ఈరోజు వెలిగించుకోవచ్చు. ఈ రోజున చేసే దానం వెయ్యి రెట్లు ఫలితం ఇస్తుంది. మహాశివరాత్రి తిథితో సమానమైన ఈ తిథిని చతుర్దశి ప్రియుడు కనుక శివుడు ఈ నెలలో వచ్చే రెండు చతుర్దశులు చక్కగా ఉపయోగించుకుని ఈ కార్తీక మాసాన్ని సద్వినియోగం చేసుకోండి. ధన్యవాదాలు.